చేతితో పెట్టుకోకూడదు.
పట్టుకోయి మొత్తం మన వాళ్ళందరూ కలిపి కలెక్ట్ చేసింది నాలుగు లక్షల పదివేలు మొత్తం. మన సఖినేటిపల్లి లంక మొత్తం అందరూ కలిపి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా మన వాళ్ళందరూ కలెక్ట్ చేసి నాలుగు లక్షల పదివేలు నీకు ఈ స- ఈ సహాయం చేశారు. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అక్కడ పైన.
సఖినేటిపల్లి లంక గ్రామంలో మా గ్రామస్తులైనటువంటి మార్గని కొండలరావు గారి అమ్మాయి మార్గని నీలిమకు బ్లడ్ క్యాన్సర్ కారణంగా గత కొంతకాలంగా చెన్నై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. దగ్గర దగ్గరగా సుమారు ఇప్పటివరకు ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉన్నారు. ఇంకా ఒక నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు ఉందని డాక్టర్లు చెప్పడంతో ఇవాళ గ్రామస్తులందరినీ ఆశించడంతో మా గ్రామస్తులందరూ కూడా ఏకమై ఇవాళ ఆ కుటుంబానికి ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఒక శుభకార్యాలకే కాదు, కష్టం వచ్చినా కూడా మేము అందరం కూడా ఒక తాటి మీద నిలబడతామని ఒక భరోసా ఇవ్వడానికి ప్రతి గడప నుంచి కూడా ఒక భరోసా కల్పించే కుటుంబానికి అండగా నిలబడినటువంటి మా గ్రామ పెద్దలకు, మా యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ముందు ఎక్కువ ఖర్చు ఉండటం వల్ల ఇంకెవరైనా సహాయం చేసినటువంటి దాతలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సహాయపడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామం. మా గ్రామంలో మార్గాని కొండలరావు గారు అమ్మాయి మార్గాని నీలిమ గత సంవత్సరం నుండి బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. రెండుసార్లు సర్జరీ జరిగింది. సర్జరీ నిమిత్తం నలభై నుంచి యాభై లక్షల వరకు ఖర్చు అయింది. కొండలరావు గారు ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆయన చాలా ఇబ్బంది పడుతూ దాతల సహాయం కోరు కోరి ఉన్నారు. అలాగే మా గ్రామస్తులు సహకారంతో మా గ్రామస్తుల సహకారంతో ఈరోజు ఒక నాలుగు లక్షల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం గ్రామస్తుల సహకారంతో గ్రామస్తులు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నాలుగు లక్షల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఉన్నారు. ఆ ఆర్థిక సహాయం మా గ్రామస్తులు, మా గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు అందివ్వడం జరిగింది. అలాగే ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఆయన ఫోన్ నెంబర్ అవి ఉన్నాయి. ఆ ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబర్ అవి ఉన్నాయి. సాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఆయన చాలా ఆర్థిక ఇబ్బందులతో ఏమీ ఒక ఇల్లు తప్ప ఏమీ లేదు, ఇంకా చాలా ఖర్చు అవుతుంది. దయచేసి ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలనుకుంటే ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబర్ అయ్యి పెట్టి పెడతారైనా ఆర్థిక సాయం చేయవలసిందిగా కోరుచున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి లంక గ్రామ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా ప్రతి కుటుంబం నుంచి ఆర్థిక సాయం చేస్తాం జరిగింది. ఎవరు తోచింది వాళ్ళు నాలుగు లక్షల పదివేల రూపాయలు ఇస్తాం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే. సఖినేటిపల్లి లంక గ్రామంలో మార్గాని నీలిమ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. తన కోసం సఖినేటిపల్లి లంకలో ఉన్న గ్రామస్తులందరూ కలిపి నాలుగు లక్షల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయటంది ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇందులో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. కష్టం వచ్చింది అని తెలియగానే మొత్తం లంకలో ఉన్న లంకలో ఉన్న అందరూ కూడా ఆర్థిక సహాయం కలెక్ట్ చేసి ఇవ్వటం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరికి కష్టం వచ్చింది అని అడగగానే సహాయం చేయడానికి వెనకాడతారు. కానీ ఈరోజు సఖినేటిపల్లి లంక గ్రామ పెద్దలు కానీ అలాగే కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఈరోజు నీలిమకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. త్వరలో నీలిమ మంచి ఆరోగ్యంతో మళ్ళీ మన లంక గ్రామంలోకి తిరిగి వచ్చి అందరితోనూ ఉండాలని కోరుకుంటున్నాం.